నిన్న మానకోటలో ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతున్నట్టు, ఈ రాష్ట్రం అంతా అతలాకుతలమైనట్టు, ఏదో అయిపోతున్నట్టు నిన్న మానకోటలో పోయి కేటీఆర్ గారు, ఆ కేటీఆర్ గారి బృందం ఏదో ధర్నా చేసిండ్రు. వీళ్ళ వ్యవహారం, వాళ్ళు పాలించిన 10 సంవత్సరాల కాలం ఏ విధంగా ఉండేనో Telangana ప్రజలకు తెలియదు కాదు. నమ్మక ద్రోహం, వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు కాలయములు, Telangana ప్రజల్ని వంచించిండ్రు, కాలాంతకులు అని కూడా చెప్తున్నాం మేము. ఏ విధంగా Telangana ప్రజల్ని హింసించిండ్రో Telangana ప్రజలు మర్చిపోయినరా? ఏ విధంగా Telangana యువత ఆత్మహత్యలకు కారణమైనరో ఇవాళ Telangana ప్రజలు మర్చిపోతారు అనుకుంటే అది మీరు చేస్తున్న పొరపాటు. గత చరిత్ర చూసుకుంటే వీళ్ళు ఏ విధంగా పాలించిండ్రు, గత చరిత్ర అంతా కూడా మోసాలే. వీళ్ళు ఏమనుకుంటారంటే చరిత్రను చింపేయచ్చు, చరిత్ర గతం కాదు, చరిత్ర ఎప్పటికి చింపితే చిరిగేది కాదు, కాలబెడితే కాలేదు కాదు చరిత్ర. చరిత్ర అన్నది ఎప్పటికీ ఉండిపోతుంది. కేటీఆర్, మీరు చేసిన పాపాలు, మీ వల్ల జరిగిన ఆత్మహత్యలు, విద్యార్థుల మరణాలు, వాళ్ళ కుటుంబాల ఆక్రోశాలు, అవన్నీ కూడా Telangana చరిత్ర మర్చిపోదు. ఎప్పటికి కూడా Telangana చరిత్రలో రాసి పెట్టుంటే కనబడుతూనే ఉంటాయి మీరు చేసిన పాపాలు. ఈ ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటే ఆ మీరు చేసిన పాపాల గురించి మాట్లాడితే రోజంతా కూడా సరిపోదు, రోజంతా కూడా మాట్లాడచ్చు. మీరు చేసిన మోసాలు, మీరు ఏ విధంగా ఏ వర్గాలనైతే ఇవాళ ఏ వర్గాలపైన అయితే ఇలా కపట ప్రేమ చూపెడుతున్నారో ఆ వర్గాలను ఏ విధంగా మోసం చేసిండ్రు. ఉదాహరణకు దళితులను Telangana రాష్ట్రం ఏర్పాటు, Telangana రాష్ట్రంలో మీ పార్టీ అధికారంలోకి రాగానే ఈ అధికారంతోనే మోసం మొదలైంది. దళితులని ముఖ్యమంత్రి చేస్తున్నాడు, దళితుల్ని మోసం చేసిండు. ఇక గిరిజనుల గురించి మాట్లాడుతున్నాడే, గిరిజనులకు 12% రిజర్వేషన్లు ఇస్తాడు. అది ఎప్పుడు ఇచ్చినా మీరు చూసిండ్రు కూడా, 3 నెలల 12% రిజర్వేషన్లు ఇస్తాను. ఎట్టుపోయింది అవన్నీ? ఇక గత చరిత్ర చూసుకుంటే Telangana ప్రజలు మర్చిపోతారని అనుకుంటున్నావు.
Telangana వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎంతో ఆశ చూపెట్టినావు Telangana యువతకు. ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినావు? నీ అయ్యే ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చిండు? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు? ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు? మనం చూద్దాం, గత చరిత్రలకు పోయి చూద్దాం ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. కరోనా కేసీఆర్ వల్లనే చనిపోతున్నా. కొలువు లేక చావు కేక, కొలువు లేక చావు కేక. This was in 21. చూడండి ఏం జరిగిందో. కొలువు లేక చావు కేక, 6 నెలల్లో 14 మంది నిరుద్యోగుల ఆత్మహత్య జరిగింది. ఆత్మహత్య చేసుకున్నారు 14 మంది. ఇది మర్చిపోతారా? నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన మోసాలు Telangana చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది కేటీఆర్. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు? హలో, ఎంతమంది చూడండి, 16 మంది. 6 నెలల్లో 14 మంది. హలో, వినబడుతుందా? హలో, 6 నెలల్లో 14 మంది. ఇది ఎప్పటి పబ్లికేషన్ అంటే 3 August 2021. ఇది ఎప్పుడు వేసిండ్రు అని అంటే షబ్బీర్ అనే, మహమ్మద్ షబ్బీర్ అనే యువకుడు ఆత్మహత్య చేసుకున్నప్పుడు 2 రోజుల తర్వాత మహమ్మద్ షబ్బీర్ అనే యువకుడు, Telangana suicides by unemployed youth, this is from Siasat Daily. Shabbir ఏం రాసిపోయిండో మీరు చూద్దాం. మహమ్మద్ షబ్బీర్ ఉద్యోగం లేక, ఉద్యోగం రాదు అని చెప్పేసి ఇంకా అసలు ఆశలు వదులుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణన అంతే. నా చావుకు కారణం నిరుద్యోగం, నా చావుకు కారణం నిరుద్యోగం. మహమ్మద్ షబ్బీర్ అనే వ్యక్తి ఉద్యోగం సాధించలేకపోయా, అందుకే చనిపోతున్నా అంటూ ఓ యువకుడు రైలు కింద పడి బలవర్మనానికి పాల్పడిన సంఘటన కరీంనగర్ జిల్లా జమ్మికుంట రైల్వే స్టేషన్ సమీపంలో ఆదివారం చోటు చేసుకుంది. 26 ఏళ్ల యువకుడు. ఈయన చనిపోయిన తర్వాత భార్య ఆయన చనిపోయిన, ఆయనకు ఒక భార్య, ఒక కొడుకు. ఆయన చనిపోయిన నెలకే భార్య ఆత్మహత్య చేసుకున్నది. ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నది. ఇవాళ ఆ పిల్లగాడు ఆర్ఫన్ అయ్యిండు. ఆ పాపం ఎవరిది? నీది, నీ అయ్యేది కాదా అని అడుగుతున్నా. మహమ్మద్ షబీర్ అనే వ్యక్తి. అట్లా చూసుకుంటూ పోతే సునీల్ నాయక్ అనే వ్యక్తి, గిరిజనుడు, గిరిజన యువకుడు ఆత్మహత్య చేసుకుంటే వరంగల్లో పోలీసు నిర్బంధంతో ఆయన అంత్యక్రియలు జరిగినాయి. పోలీసు పహారతో ఆయన అంత్యక్రియలు జరిగినాయంటే అర్థం చేసుకో కేటీఆర్, ఏ విధంగా ఎంత భయపడ్డరో మీరు. ఆ రోజు నిరుద్యోగ యువత మిమ్మల్ని చంపాలని కూడా అనుకున్నది. ఇలాంటి వ్యక్తులు, మోసం చేసిన వ్యక్తులు మాకు అవసరం లేదని రాళ్లతో కొట్టి చంపుతుండే. మీరు నిజంగా పోలీసులను మీరు సెక్యూరిటీ అనేది లేకపోయి ఉంటే మిమ్మల్ని అదే రోజు Telangana యువత రాళ్లతో కొట్టి చంపేటోళ్ళు. అన్ని పాపాలు ఎంతమంది? 16 మంది. మహేందర్ యాదవ్, బూడ సునీల్ నాయక్, మహబూబాబాద్ జిల్లా, PhD scholar Narsaiah, Ravindra Naik is also ST. మాట్లాడుతున్నాం కదా ఎస్టీల గురించి. మురళీ ముదిరాజ్, కొప్పురాజు, ఉప్పురాజు, కాల్వ శ్రీనాథ్, వెంకటేష్, ఇట్లా చూసుకుంటూ పోతే ఇక్కడ 14 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు కేవలం 6 నెలల్లో. ఇక్కడ సాగర్ అనే వ్యక్తి చూడండి, కరోనా కేసీఆర్ వల్లనే చనిపోతున్నా. ఎవరి వల్ల చనిపోయినా రాసిండు, మీ వల్ల, మీ అయ్యే వల్ల చనిపోయినా అని రాసిండు. ఎందుకు చనిపోయిండు? వాట్సాప్ స్టేటస్ పెట్టిన నిరుద్యోగ యువకుడు రైలు కింద పడి ఆత్మహత్య, వేరైన తల మొండెం. నోటిఫికేషన్లు పడటం లేదని నిరుపేద కుటుంబానికి చెందిన నిరుద్యోగ యువకుడు అనే ఆవేదన చెందాడు. ఇక నోటిఫికేషన్ రావు, పిచ్చిలేస్తుంది అంటూ వాట్సాప్ స్టేటస్ పెట్టాడు. అనంతరం రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. తన చావుకు కరోనా ప్లస్ కేసీఆర్ కారణమే అనే స్టేటస్ కూడా పెట్టిండు ఆయన. మరి ఇలా చావుకు మీ కారణం కాదు, మీరు కారణం కాదా, మీరు కాలాంతకులు కాదా? ఇవాళ వచ్చి మేమేమీ చేయలేము, మేము పునీతులము, Telangana రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించాము, శ్రీరామచంద్రుడి పాలన అని చెప్పేసి అనుకుంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంటాయి. చరిత్ర ఎప్పటికి కూడా ఉండిపోతుంది. చరిత్ర అనేది ఎప్పుడు చెరిపితే పోయేది కాదు. మీ పాపాల పుట్ట ఇలాంటిది. ఇంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇక కేటీఆర్, నీ నియోజకవర్గంలో సిరిసిల్లలో ఏం జరిగిందో మర్చిపోయాం అనుకుంటున్నావు. ఆ రోజు ఉసుక లారీలు అక్రమంగా ఇసుక తవ్వుతున్నారని తరలిస్తున్నారని చెప్పి అక్కడ ఉన్న గ్రామస్తులు ఆ ఊర్లలోకి వెళ్ళి వందల లారీలు పోతుంటే ఇబ్బందులు అవుతున్నాయని గ్రామస్తులు అడ్డుకుంటే లారీ కింద వేసి చంపిన చరిత్ర నీది. ఆ లారీ కింద వేసి చంపిన చరిత్ర నీది. దాంతోపాటు ఏం జరిగింది? ఆ తర్వాత లారీలను వాళ్ళు తగలబెడితే థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇచ్చిన ఆ యువకులకు నీ నియోజకవర్గంలోనే జరిగింది. లాఠీలు విరిగేలా కొట్టారట చూడు. ఇది గత చరిత్ర కేటీఆర్. ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు అనుకుంటే జైలు ఎదుట గంటల కొద్ది నిరీక్షణ, ఎవరో చస్తే మీకెందుకురా లాఠీలు తగలబెడతారా అంటూ, లారీలు తగలబెడతారా అంటూ పోలీసులు తమని చావగొట్టారంటూ నేరెళ్ళ జిల్లెల ఘటన బాధితులు బుధవారం రాత్రి విలేకరుల ఎదుట గోడ వెలివేసుకున్నారు. ఇంత ఘోరంగా జరిగింది. కరీంనగర్ కారాగారం నుంచి విడుదలైన సమయంలో రోధిస్తున్న బాధిత కుటుంబ సభ్యులు నడవలేని స్థితిలో బాధితులు. చూడండి, ఇది గత చరిత్ర కేటీఆర్, నీ చరిత్ర ఇది. ఇది పరిస్థితి, గత చరిత్ర ఇది కూడా మర్చిపోతారేంటి Telangana ప్రజలు, Telangana రైతులు? ఖమ్మంలో మిర్చి రైతుల మద్దతు ధర కావాలని చెప్పేసి వాళ్ళు ఉద్యమం చేస్తే, వాళ్ళు మాకు మద్దతు ధర ఇవ్వండి అని ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేసి ఒక ఉగ్రవాదుల్లాగా వాళ్ళకు సంఖ్యలు వేసి వేస్తారు. ఉగ్రవాదులకు సంఖ్యలు వేస్తారు మామూలుగా, ఇలాంటి సంఖ్యలు వేస్తారు. నార్మల్ నేరస్తులకు సంఖ్యలు ఏమేయరు, ఉగ్రవాదులకు వేసే సంఖ్యలు వేరే ఉంటాయి, ఈడి కాడికి ఉంటాయి అవన్నీ, పెద్ద పెద్ద సంఖ్యలు వేస్తారు. ఇలాంటి సంఖ్యలు వేసి తీసుకుపోయినారు. ఇది మరి ఖమ్మం రైతులు ఏమైనా మర్చిపోయినారు అనుకుంటున్నావా, లేకపోతే Telangana ప్రజలు ఏమైనా మర్చిపోయినారు అనుకుంటున్నావా? మరియమ్మ లాకప్ డెత్ చూడండి, మరియమ్మది ఏం పాపం చేసిందని మరియమ్మని చంపినరు? ఏం పాపం చేసిందని మీ పోలీసులు అప్పుడున్న మీ ప్రభుత్వం మరియమ్మని చంపింది? లాకప్ డెత్ మర్చిపోయినరా? ఒక చిన్న దొంగతనం నిజంగా చేసిందా లేదా కూడా తెలియదు. ఏ విధంగా మీరు టార్చర్ చేసిండ్రు, ఏ విధంగా మీరు థర్డ్ డిగ్రీ ఇచ్చిండ్రు, ఏ విధంగా మీరు చంపినరు? Telangana దళితులు ఏమైనా మర్చిపోయినారు అనుకుంటున్నావా కేటీఆర్? మా అమ్మని పోలీసులు కొట్టి చంపారని చెప్పేసి వాళ్ళ కొడుకు ఆవేదన, వాళ్ళ కూతురు ఆవేదన ఇక్కడ ఉంది. ఇవన్నీ మర్చిపోతారా? గత చరిత్ర మర్చిపోతారా అనుకుంటే ఇంకా నువ్వు పొరపడుతున్నావు. ఇప్పటికే అసలు మీరు ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన చరిత్ర ఏంటిది, మన 9.5 ఏళ్ళ పాలనలో ఏం చేసినాం, ఏ విధంగా మనం పాలించినాం, ఏ విధంగా ప్రజల్ని హింసించినాం, ఏ విధంగా ఈ Telangana ప్రజల్ని వంచినాం, ఏ విధంగా మోసం చేసినాం, ఎంతమంది యువకుల ఆత్మహత్యలకు మనం కారణమైనాం, ఇవన్నీ కూడా ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటే, ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిది. లేకపోతే మొన్ననే కర్రెగాల్చి వాత పెట్టిండ్రు. మొన్నటి ఎన్నికల్లో, 2 ఎన్నికల్లో అసెంబ్లీలో మిమ్మల్ని పనికి రాకుండా చేసిండ్రు. ఇక మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా. ఇప్పటికన్నా మీకు బుద్ధి రాకపోతే ఎట్లనయా? బుద్ధి లేకపోతే ఎట్లా? బుద్ధి రావాలి కదా ఇప్పటికన్నా. కానీ రోజు ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు రోజు రోడ్డు మీదనే. ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కూడా అయితేలే రోడ్ల మీద ఎందుకుంటున్నారు? మీరు చేసిన పాపాలేంటి? ఇవన్నీ కూడా Telangana ప్రజలు మర్చిపోలే. Telangana నే జెండా ఎజెండా అన్నట్టు Telangana జెండా ఎజెండా అయిందే. ఎప్పుడైతే చేసినావు కదా, Telangana రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితి చేసినప్పుడే Telangana లో శాసించడం, ఇంకా మన దేశమంతా శాసించాలని చెప్పి ఆశ ఆశకు హద్దుండాల. అత్యాశపడి భారత రాష్ట్ర సమితి ఏ రోజైతే ఏర్పాటు చేసినరో ఆ రోజే మీకు Telangana కు ఆ ఉన్న లింక్ ఎప్పుడు దిగిపోయింది. ఏదైతే థ్రెడ్ ఉండేనో Telangana ది అది లేదు మీకు. మీరు మాట్లాడితే కూడా, Telangana గురించి మాట్లాడితే కూడా ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇక అదాని గురించి మాట్లాడుతున్నారు. అదానితో ఒప్పందాలు రద్దు చేసుకో. నువ్వు కూడా ఒప్పందాలు చేసుకున్నావు కదా, నువ్వు ఏం చేయనట్టు, అదానితో అసలు నీకు సంబంధాలు లేనట్టు, అదానితో నువ్వు ఎప్పుడు కలవనట్టు. ఎన్నిసార్లు కలిసినావు అదానిని? అదాని ఫ్లైట్లలో తిరిగిన మాట వాస్తవం కాదా? మీ అయ్య అదానిని కలిసిన మాట వాస్తవం కాదా? నువ్వు డేవోస్లో అదానిని కలిసిన మాట వాస్తవం కాదా? అదాని నువ్వు కలుస్తావు, కానీ మేము కలిస్తే మాత్రం తప్పట. మేము ఒప్పందాలు చేసుకుంటే తప్పట. ఎట్లా తప్పైతే? నువ్వు ఒప్పందాలు చేసుకోవచ్చు, కానీ మేము ఒప్పందాలు చేసుకోరాదా? నిన్ననే సీఎం రేవంత్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదాని గారు ఇచ్చిన 100 కోట్లు మాకు వద్దన్నాడు. ఎందుకంటే ఆయన బిజినెస్ అనైతిక కార్యకలాపాలు ఆ ఫ్రాడ్తో జరుగుతుందని, లేకపోతే కరప్షన్తో వాళ్ళు డబ్బులు ఇచ్చి కాంట్రాక్ట్లు తెచ్చుకున్నారని చెప్పేసి అమెరికాకు సంబంధించిన Federal Bureau of Investigation FBI ఆరోపణలు చేసింది. కాబట్టి మాకు అలాంటి వాళ్ళ దగ్గర డబ్బు వద్దు, నైతికంగా వ్యాపారం చేసే వ్యాపారస్తుల దగ్గరనే మేము డబ్బు తీసుకుంటాం, అనైతికంగా వ్యాపారం చేసే వ్యాపారస్తుల డబ్బు మాకు వద్దు అని చెప్పేసి నిన్ననే అదాని మీ డబ్బు వద్దని చెప్పడం కూడా జరిగింది. ఇంత స్పష్టంగా ఇంత నీతివంతంగా పాలన చేస్తుంటే నువ్వు మాత్రం నువ్వు కలిసినవా లేదా? కలిసిన మాట వాస్తవం. మీ ప్రభుత్వంలో అదానితో ఒప్పందాలు జరిగినాయా లేవా? జరిగిన మాట వాస్తవం. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకుంటే ఎట్లా కేటీఆర్? నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన మోసాలు ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకపోతే అయినా కేటీఆర్ మళ్ళా ఇదే ప్రజలు మళ్ళీ వచ్చే ఎన్నికలని, మళ్ళీ వచ్చే ఎన్నికలల్లా మీకు ఇంకా బుద్ధి రాలే, ఇంకా సిగ్గు రాదు, మీ పార్టీ కనుమరుగయ్యేది మాత్రం వాస్తవం. ప్రజలు మళ్ళీ వచ్చే ఎన్నికలుగా కూడా గుణపాఠం చెప్తారు. జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇవాళ Congress ప్రభుత్వం ప్రజల కోసం అన్ని మంచి పనులు చేస్తున్నది. వచ్చిన తర్వాత హామీలను నెరవేర్చి ఒకటి ఒకటిగా హామీలు నెరవేరుస్తున్నాం. నువ్వు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి హెచ్చరిస్తున్నాం.